తెలుగు వన్ అగ్రి ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ యాంకర్ శరత్. ప్రస్తుతం మనం చూసుకుంటే సమాజంలో కావచ్చు, సొసైటీలో కావచ్చు, చాలా అడ్వాన్స్మెంట్స్ వస్తున్నాయన్నమాట. సైన్స్ పరంగా, టెక్నాలజీస్ పరంగా. అంతేకాకుండా అగ్రికల్చర్ మనం కొన్ని సంవత్సరాల నుంచి మనం వ్యవసాయ ఆధారిత మీద డిపెండ్ అయ్యి ఉంటాం కాబట్టి వ్యవసాయం ఎంత అభివృద్ధి చెందుతుంది అనేది మనం కూడా చూస్తూ ఉన్నాం అనమాట. అలాగే వ్యవసాయంలో డ్రోన్స్ అనేది రావడం వల్ల చాలా కొత్త పుంతలు అయితే తొక్కుతూ ఉందన్నమాట. మన అగ్రికల్చర్ యొక్క సిస్టమ్స్ కూడా కొన్ని చేంజ్ అవుతున్నాయి. డ్రోన్ పరికరాలు యూస్ చేస్తూ ఇప్పుడిప్పుడే చాలామంది కూడా మెరుగ్గా అగ్రికల్చర్లో డ్రోన్స్ని వాడుతూ చాలా మంచి మంచి ఫలితాలు కూడా పొందుతున్నారు. అసలు ఇలా అగ్రి సర్వీసెస్ వాళ్ళు ఇప్పుడు మన ఇక్కడ ఉన్నారనమాట. డ్రోన్ ఎక్స్పో జరుగుతుంది ఇక్కడ హైదరాబాద్లో. సో ఇలా అగ్రి సర్వీసెస్ వాళ్ళని డ్రోన్స్ గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఈ డ్రోన్స్ని ఎలా యూస్ చేస్తున్నారు, ఏంటి, ఎలా వీళ్ళకి అంటే దీని గురించి ఒక ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అనేది మనం వాళ్ళని మాట్లాడదాం. సార్, సో ఇలా అగ్రి సర్వీసెస్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏంటి, దీని గురించి ఒకసారి చెప్తారా?
ఓకే. ilaAgri services private limited అనేది 2023 సంవత్సరంలో స్టార్ట్ అయింది.
ఓకే.
మేము 2023 సంవత్సరంలో ఒక డ్రోన్ తోటి స్టార్ట్ చేసాము బిజినెస్.
ఓకే.
దాని మీద వచ్చిన ఫీడ్బ్యాక్ తోటి మేము నెక్స్ట్ 2024 సంవత్సరంలో 15 డ్రోన్స్ తోటి బిజినెస్ స్టార్ట్ చేసాము. మేము మా డ్రోన్స్ తోటి మా దగ్గర మేము గ్రౌండ్ లెవెల్లో ఫార్మర్స్కి స్ప్రేయింగ్ సర్వీస్ మాత్రమే ఇస్తాము. ఈ 2023 కానీ, 24 కానీ, 25 కానీ ఈ 3 సంవత్సరాల్లో మేము 50,000 ఎకరాల మీద అన్ని రకాల పంటలపైన స్ప్రే చేశాము. ఈ డ్రోన్ తోటి మనము ఎకరానికి 5 నిమిషాల్లో కంప్లీట్ చేయొచ్చు స్ప్రేయింగు. ఇప్పుడు సాంప్రదాయ పద్ధతుల్లో అయితే జనరల్గా వాటర్ ఒక ఎకరానికి స్ప్రే చేయడానికి 150 నుంచి 200 లీటర్లు వాడతారు ఫార్మర్స్. అదే మనం డ్రోన్తో అయితే కనుక కేవలం 10 లీటర్ల వాటర్ తోటి 5 నిమిషాల్లో మనం పిచికారీ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మేము ఈ 3 సంవత్సరాల్లో మేము ఈ 50,000 ఎకరాల మీద స్ప్రే చేసేటప్పుడు గ్రౌండ్ లెవెల్లో మేము అనేక రకాల రైతులు పడే బాధల్ని మరియు ఇండివిజువల్గా డ్రోన్ ఓనర్స్ పడే బాధల్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ 3 సంవత్సరాల్లో మేము అబ్జర్వ్ చేసిన విధానాన్ని బట్టి ఈ సంవత్సరం కొత్తగా మేము డ్రోన్ ఊబరైజేషన్ మరియు ఫ్రాంచైజీ అనే 2 కొత్త పద్ధతులను కనిపెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా డ్రోన్ ఊబరైజేషన్ అంటే ఏంటంటే, ఈ డ్రోన్ ఊబరైజేషన్లో ఎవరైతే ఇండివిజువల్ డ్రోన్ ఓనర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 365 రోజులు పని కల్పించడమే ధ్యేయంగా మరియు సంవత్సరానికి వచ్చేసి 20 లక్షల రూపాయల ఆదాయం సంపాదించే విధంగా మేము డ్రోన్ ఊబరైజేషన్ అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఈ డ్రోన్ ఊబరైజేషన్ కాన్సెప్ట్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం మామూలుగా ఆన్లైన్లో క్యాబ్ ఎలా బుక్ చేసుకుంటామో అలాగే ఆన్లైన్లో ప్రతి ఫార్మరు కూడా వాళ్ళకి నచ్చిన డ్రోన్ని పిక్ చేసుకొని స్ప్రేయింగ్ వాళ్ళకి ఉన్న 20 నుంచి 25 కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్న డ్రోన్ ఓనర్స్ అందరినీ కూడా మేము ఆన్లైన్ ప్లాట్ఫామ్ కిందకి తీసుకురావడం జరిగింది. ఈ ప్లాట్ఫామ్నే డ్రోన్ ఓబరైజేషన్ ప్లాట్ఫామ్ అని అంటాము. ఈ ప్లాట్ఫామ్లో ఏంటంటే డ్రోన్ ఓనర్సు, డ్రోన్ కంపెనీలు మరియు ఫార్మర్స్ అందరూ ఇన్వాల్వ్ అయి ఉంటారు. దీంట్లో ఏంటంటే మనం within the radius of 20 నుంచి 25 కిలోమీటర్ రేడియస్లో ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ ఆ రేడియస్లో ఉన్న డ్రోన్ ఓనర్స్ అందరినీ లింక్ చేస్తాము. ఇప్పుడు ఎవరైతే డ్రోన్ ఓనర్ ఉన్నారో వాళ్ళకున్న డ్రోన్ డీటెయిల్స్ అన్నీ మా యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మేము వాళ్ళకి ప్రతిరోజు 20 ఎకరాలకు తగ్గకుండా 20 నుంచి 25 కిలోమీటర్ రేడియస్లో వాళ్ళకి ప్రతిరోజు ఆర్డర్స్ ఇస్తాము. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా 365 పని దినాల్లో కూడా 100% మేము పని చూపించడానికి ట్రై చేస్తున్నామండి. దీన్ని బేస్ చేసుకుని మేము ఆంధ్ర, తెలంగాణలో మాత్రమే అప్లికేషన్స్ తయారు చేయడం జరిగింది. మేము ఇదే కాకుండా డ్రోన్ ఫ్రాంచైజీ కాన్సెప్ట్ని కూడా మేము అమల్లోకి తీసుకొచ్చాము. ఈ డ్రోన్ ఫ్రాంచైజీ కాన్సెప్ట్లో ఏంటంటే ఎవరైతే రూరల్ పల్లెటూళ్ళలో నిరుద్యోగులైన యువత ఉంటారో వారికి మరియు ఇండివిజువల్ డ్రోన్ ఓనర్స్ ఉండి డ్రోన్ మీద నైపుణ్యం సంపాదించిన యువతి యువకులకి మరియు ఫెర్టిలైజర్ షాప్ ఓనర్స్కి కానీ మరియు విలేజెస్లో ఎవరైతే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్ సప్లై చేస్తా వ్యవసాయ యంత్ర పరికరాలను సప్లై చేస్తూ ఉంటారో అటువంటి వారు అందరికీ కూడా ఈ డ్రోన్ ఈ కాన్సెప్ట్ ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే దీంట్లో ఏంటంటే ఈ ఫ్రాంచైజీ కాన్సెప్ట్లో మేము అనేక రకాలైన సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా డ్రోన్ స్ప్రేయింగ్ ఒకటి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ప్రిసిషన్ ఫార్మింగ్ ఒకటి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరియు అదేవిధంగా దీంట్లో మేము వ్యవసాయ ఉత్పత్తులు రైతులు ఏదైతే పంటలు పండిస్తారో వాటిని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. అదే కాకుండా ఈ వ్యవసాయ యంత్ర పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి రైతులందరూ సేవలను వినియోగించుకునే విధంగా ప్లాట్ఫామ్ తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఉత్సాహవంతులైన యువత యువకులు ఉంటారో వాళ్ళందరికీ డ్రోన్ స్ప్రేయింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుందండి ఈ యాప్ దీంట్లో.
సార్, ఇప్పుడు అంటే ఈ డ్రోన్స్ పరంగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇది ఒక అంటే కొత్త రకం చర్యలు కాబట్టి వీటికి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది సార్ గవర్నమెంట్ నుంచి?
అంటే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నారు. కానీ మేమేంటంటే మా ఓన్గా ఎవరైతే నిరుద్యోగులైన యువత యువకులు ఉంటారో వాళ్ళందరికీ హెల్ప్ చేసే విధంగా మా వేలో మేము ట్రై చేస్తూ వస్తున్నాం సార్. అది
అండ్ ఇప్పుడు ఈ డ్రోన్స్ పరంగా చూసుకుంటే ఒక ఎకరానికి కానీ వీటికి కానీ అసలు ఎలా యూస్ చేస్తారు? తర్వాత దీని క్లీనింగ్ గురించి కూడా మీరే ఎక్స్ప్లెయిన్ చేస్తారా వాళ్ళకి?
అన్ని రకాల డ్రోన్కి సంబంధించి సర్వీసెస్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఎనీ టైప్ ఆఫ్ గైడెన్స్ కానీ మా దగ్గర ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి.
ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు డ్రోన్స్ యూస్ చేసేటప్పుడు అది గాలి ఇదంతా వస్తుంది కదా, దానివల్ల చాలా మంది కొంచెం డౌట్స్ ఉంటాయి. అంటే ఏమన్నా అవుతుందా అని చెప్పి పంటకి అని ఒక పంట మీద ఎఫెక్ట్ ఉందా?
అంటే వేరే పంట మీద అంటే వీళ్ళకి ఏంటంటే ఈ రకరకాలైన డౌట్స్ ఉంటాయి ఫార్మర్స్కి.
అవును.
మనం ఏంటంటే డ్రోన్ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఎకరేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్గా జియోగ్రఫికల్గా నాలుగు పొలం ఏ విధమైన ఆకారంలో ఉన్నప్పటికీ దాన్ని పూర్తిగా మ్యాపింగ్ చేసేసి పంట ఏదైతే ఉందో ఆ పంట మీదనే పడే విధంగా స్ప్రే చేస్తామండి. కొంతమంది ఏంటంటే రైతులు రకరకాల అపోహలు ఉన్నాయి. ఇప్పుడు గాలి తోలేటప్పుడు పక్క చేలో పడుద్ది కదా స్ప్రేయింగ్ అనే ఒక అపోహ ఉంటుంది. అట్లా ఏం జరగదండి. మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఏ పంట మీద అయితే చేస్తామో అదే పంట మీద పట్టడం జరుగుతుందండి. ముందు అనేది వేస్టేజ్ అనేది అసలు జరగకూడదు కూడా అండి డ్రోన్ స్ప్రేయింగ్లో.
అంటే ఇప్పుడు ఒక ఎవరైనా వచ్చి వాళ్ళ పొలాలకి వాటికి డ్రోన్స్ వాడాలంటే ఎంత ఖర్చు వాళ్ళు భరించగలరు? అంటే ఎంతవరకు ఉండొచ్చు అని?
ఎంతవరకు అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రైతులు జనరల్గా ఏంటంటే ఎవరైనా పల్లెటూళ్ళలో ఇప్పుడు ఎలా ఉందంటే అండి, రూరల్ యువత జనరల్గా ఇప్పుడు పొలాలకి మందులు కొట్టేవాళ్ళు దొరక్క రకరకాల బాధలు పడతా ఉన్నారు.
అవును.
ఇప్పుడు దీని చాలా రకాలైన ఇబ్బందులు పడుతున్నారు రైతులు.
ఇబ్బందులు పడుతుంది.
దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఏంటంటే ఎవరైనా రైతు మాకు డ్రోన్ స్ప్రేయింగ్ కావాలి అని ఆర్డర్ చేస్తే మేము వితిన్ 24 అవర్స్లో వెళ్ళి స్ప్రే చేయడం జరుగుతూ ఉందండి. అది ఈ వితిన్ 24 అవర్స్లో స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. రైతులు కూడా ఏం లేదు, వాటరు ఓన్లీ వాళ్ళు 100 నుంచి 150 లీటర్ల వాటరు సాంప్రదాయ పద్ధతిలో స్ప్రే చేయాలి. మేమైతే వాళ్ళు ఒక బబుల్ తోటి వాటర్ తెచ్చుకుంటే 2 ఎకరాలు కంప్లీట్ చేస్తాము. ఎకరానికి 10 లీటర్ల వాటర్ సరిపోతుంది ఈ పద్ధతిలో అయితే. అది
ఇప్పుడు ఇక్కడ ఒక డ్రోన్ ఉన్నట్టుంది, ఒకసారి చూపిస్తారా మాకు ఒకసారి?
చూడండి సార్, ఇదేంటంటే మేము ఎరీ సొల్యూషన్స్ అనే వాళ్ళ దగ్గర డ్రోన్ తీసుకొచ్చాం సార్. ఇదేంటంటే 6 రెక్కల డ్రోన్ అండి.
ఓకే.
దీనికి 6 రెక్కలు ఉంటాయి. సో హైదరాబాద్లో మ్యానుఫ్యాక్చర్ చేసిన డ్రోన్ అండి.
ఓకే. ఓకే.
మేము ఏంటంటే ఊరికి జనాలు చూస్తారని చెప్పేసి దీన్ని ఓన్లీ ప్రదర్శనగా పెట్టామని.
చూపించడానికి. అవునవును.
యాక్చువల్గా మేమైతే డ్రోన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాదు.
ఓకే.
మేము ఏంటంటే మాకు రకరకాలైన మ్యానుఫ్యాక్చరర్స్ తోటి టైఅప్స్ ఉన్నాయి. మేము వాళ్ళ దగ్గర నుంచి డ్రోన్స్ తెచ్చి స్ప్రేయింగ్ చేస్తాం సార్.
ఓకే. ఇప్పుడు ఇది ఎంత కెపాసిటీ అండి?
ఇది 10 లీటర్స్ కెపాసిటీ గల డ్రోన్ అండి.
10 లీటర్స్ కెపాసిటీ.
ఇది దీంట్లో దీని సహాయంతో మనం ఒక ఎకరానికి స్ప్రే చేయొచ్చండి.
ఒక ఎకరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇవి మామూలుగా కొనాలంటే వాళ్ళ దగ్గర ఏజెన్సీ దగ్గర తీసుకోవాలి.
ఏరీస్ దగ్గర ఏరీస్ సొల్యూషన్ మేము రెఫర్ చేస్తామండి ఫార్మర్స్కి.
ఓకే.
వాళ్ళు ఏరీస్ సొల్యూషన్ దగ్గర తీసుకోవచ్చు సార్.
వీటి కాస్ట్ ఎంత ఉండొచ్చు అండి? అంటే డిపెండ్స్ ఆన్ ప్లాన్సా?
జనరల్గా ఇది కాస్ట్ అంటే డీజీసీ అప్రూవ్డ్ డ్రోన్ అండి ఇది. అంటే డ్రోన్స్లో 2 రకాలు ఉంటాయి, అప్రూవ్డ్, నాన్ అప్రూవ్డ్ డ్రోన్స్ అని. ఇది డీజీసీ అప్రూవ్డ్ భారతదేశ ఇది నిబంధనల ప్రకారం డీజీసీ అప్రూవ్డ్ డ్రోన్ కొనాలంటే మాత్రం 4 లక్షల నుంచి 6 లక్షలు ఉందండి ప్రజెంట్.
ఓకే. సో ఇప్పుడు మీరు యువరైజ్ సర్వీసెస్ ద్వారా చాలా మందికి అంటే ఇన్కమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఇన్కమ్ ఎలా సంపాదించు?
ఇన్కమ్ జనరేషన్ యాక్టివిటీస్ని ప్రొవైడ్ చేస్తున్నాం సార్. దీంట్లో భాగంగా ఏంటంటే మేము ఫ్రాంచైజీ ఇచ్చాము అంటే అగ్రి ఫ్రాంచైజీ. ఈ ఫ్రాంచైజీలో అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తుల ట్రేసబిలిటీ చేయడం జరుగుతుంది.
ఓకే.
మరియు రైతులందరికీ రుణ సదుపాయం కల్పించడం జరుగుతుంది. మరియు డ్రోన్ స్ప్రేయింగ్లో సలహాలు ఇవ్వడం జరుగుతుంది. మరియు రైతు సలహా కేంద్రంలో రైతులకు ఉన్నటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా భూసార పరీక్షలకు సంబంధించి వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ అయినా ఇస్తాము. మరియు భూసార పరీక్షలు మేమే చేస్తాం స్వయంగా. దాంట్లో ప్రిసిషన్ ఫార్మింగ్ కూడా చేస్తామండి. ఆర్గానిక్ ఫార్మింగ్కి అవసరమైన సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది సార్.
ఎలా సార్ మీది ilaAgri సర్వీసెస్ అంటే కాంటాక్ట్ నెంబర్ ఎలా అప్రోచ్ అవ్వాలి మిమ్మల్ని?
మీరు ఎవరైనా సరే వివరాల కోసం మా ilaAgri సర్వీసెస్లో ఎవరైనా డ్రోన్ స్ప్రేయింగ్ బుక్ చేసుకోవాలనుకుంటే 8583858370 మరియు 8583858375 అనే నెంబర్లకు ఫోన్ చేస్తే మేము వితిన్ 24 అవర్స్లో స్ప్రేయింగ్ సర్వీస్ ప్రొవైడ్ చేయగలుగుతాం సార్.
ఓకే అండి.